హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన రాయల్ ఎంవి ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో 575 మహేంద్ర DI మంచి లుక్, మంచి వెహికల్స్ కండిషన్లో ఉంది. అలాగే మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్, అడ్రస్, రేటు మీకు నచ్చితే వెళ్ళి వెహికల్ చూసి ట్రైల్ వేసి తర్వాత బేరం చేసుకోండి. అలాగే వెహికల్ చూడండి, ఏది బేరం మాట్లాడకూడదు. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తుంది. అలాగే వెహికల్ వెళ్ళి చెక్ చేసుకుంటేనే మనకు వస్తువు ఎలా ఉందో తెలుస్తుంది. డబ్బులు ఎవరికి ఊరికే రావు, మాటలు చెప్పడం కాదు, వెళ్ళి వెహికల్ చూసుకోవాలి. చూసుకున్న తర్వాతే మీకు నచ్చితే బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చు. డైరెక్టర్ ఓనర్తో డీల్ చేయొచ్చు మీరు. అలాగే మీకు ఎలాంటి వెహికల్స్ కావాలన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలపండి. మంచి వీడియోస్, కంటెంట్ ఉన్న వీడియో నేను మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. చేయని వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే 10 మందికి వెళుతుంది వీడియో. ప్రతి ఒక్కరూ మీకు అగ్రికల్చర్ సంబంధించిన రోటావేటరు, కల్టివేటరు, అలాగే ట్రాక్టర్లు, ట్రాలీలు, ట్రక్కులు, అలాగే కార్లు, బైకులు, ఇలాంటివి ఏ వెహికల్స్ కావాలన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలపండి. మీకు మంచి వెహికల్, మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. వీటి రేట్లు నాకు సంబంధితం కాదు, ఎందుకంటే వీటి రేట్లు డైరెక్ట్గా ఓనర్తోనే మీరు మాట్లాడుకోండి. వీటి ప్రైజు నాకు ఎటువంటి సంబంధం లేదు. మీకు వీడియోస్ మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ వీడియో అప్లోడ్ చేస్తాను. జై హింద్, జై శ్రీరామ్.